వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. నమస్కారం. ఈరోజు 4 మండలాల ఎస్సీసెల్ నాయకుల ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించిన పూర్వపు జడ్పీటీసీ సభ్యులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి చిర్ర వరప్రసాద్ గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మిత్రులు, సోదరులు, పూర్వపు మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి జవహర్ గారు, అదేవిధంగా పెద్దలు, పూర్వపు శాసనసభ్యులు అయ్యాజీ వేమ గారికి, అదేవిధంగా మిత్రులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మోకా ఆనంద్ సాగర్ గారు, వేదిక పైనున్న నియోజకవర్గం 4 మండలాల దళిత నాయకులు, వేదిక ముందున్న దళిత సోదరులు, మీడియా మిత్రులు, అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఈ సమావేశం ఏర్పాటు మన చిర్ర వరప్రసాద్ గారి ఆలోచన. ఎందువల్ల వరప్రసాద్ గారు కానీ, విజయరావు గారు కానీ, సూర్యప్రకాష్ గారు కానీ ఈ సమావేశం ఏర్పాటు చేయాలని ఆలోచించారు అంటే, ఇటీవల జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో మొదటగా తెలుగుదేశం జనసేన కూటమి నుంచి అనపర్తి నియోజకవర్గం నుంచి నన్ను తెలుగుదేశం అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఆ తరువాత జరిగిన పరిణామాల నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ కూటమిలోకి రావడం, అనపర్తిని భారతీయ జనతా పార్టీ కేటాయించడం, అటువంటి పరిస్థితిలో కూటమి పెద్దలందరూ ఆలోచన చేసి ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ పెద్దలు కానీ ఆలోచన చేసి నన్ను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఎంపిక చేసి ప్రకటించడం జరిగింది. తరువాత నేను నామినేషన్ వేయడం, మరి తరువాత నుంచి ఇక్కడ ఎవరైతే వైసీపీ అభ్యర్థి ప్రస్తుత శాసనసభ్యుడు సూర్యనారాయణ రెడ్డి గారు ఉన్నారో ప్రతి చోట కూడా లేనిపోని అపోహలు సృష్టించడం కోసం, మత విద్వేషాలు రెచ్చగొట్టడం కోసం, పార్టీలని చెడ్డగా మాట్లాడడం, భారతీయ జనతా పార్టీ దళితులకు దూరమని, భారతీయ జనతా పార్టీ మతతత్వ పార్టీ అని, ఆ మతతత్వ పార్టీ తరఫున పోటీ చేస్తున్న నాకు ఓటు వేస్తే ఇక్కడ చర్చ తగలబెడతారు. దళితులపైన విపరీతమైన దాడులు చేసింది, దళితుల్ని ఇబ్బంది పెట్టింది. దళితులనే కాదు బీసీలు కూడా. ఇవాళ పులవర్త గ్రామంలో పంపన ఆనందరావు శెట్టిబలిజ కులానికి చెందిన వ్యక్తి ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు? వైఎస్ఆర్సీపీ వేధింపుల వల్ల ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఈ గ్రామంలో కర్రి అరుణ్ కుమారి, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మహిళ, సూసైడ్ చేసుకుని సాక్షాత్తు సూసైడ్ నోట్లో ఎమ్మెల్యే పేరు రాసింది, ఎమ్మెల్యే దీనికి బాధ్యుడు అని. పక్కన కోటిపల్లి కామాక్షి, విశ్వబ్రాహ్మణ వర్గానికి చెందిన మహిళ, వృద్ధురాలు, ఆత్మహత్య చేసి చనిపోయింది వైఎస్ఆర్సీపీ నాయకుల వేధింపుల వల్ల, ఎమ్మెల్యే వేధింపుల వల్ల. ఇన్ని దారుణాలు నియోజకవర్గంలో బహుశా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి తర్వాత అత్యంత అరాచకాలు చేసింది, దౌర్జన్యాలు చేసింది సూర్యనారాయణ రెడ్డి మాత్రమే. ఇక్కడ లోవరాజు అనపర్తిలో నాటుసారా వైఎస్ఆర్సీపీ నాయకుల నాటుసారా వ్యాపారానికి బలైపోయిన దళిత యువకుడు లోవరాజు ఇంత దారుణంగా ప్రవర్తించి ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కాబట్టి రామకృష్ణారెడ్డికి ఓటు వేయొద్దు అని ఏ విధంగా ప్రచారం చేస్తాడు ఆయన. ఇవాళ వీళ్ళందరినీ వెంట ఉండి కాపాడుకున్నది నేనా కాదా? ఇవాళ 2014 నుంచి 19 వరకు ఇక్కడ అనపర్తిలో జీబీఆర్ కాలేజ్ ఎదురుగా కొత్తగా నిర్మాణమైన చర్చి, ఆ స్థలం ప్రభుత్వానికి, మరి దివంగతులు రావు గారు ఈ ప్రాంతంలో పెద్ద పాస్టర్, వాళ్ళకి మధ్య వివాదం ఉంది. ఆయన మా తండ్రి గారితో కూడా చాలా సన్నిహితంగా ఉండేవారు. వారు వచ్చి నాకు విషయం చెప్పారు. నెల రోజుల్లో రెవెన్యూ శాఖ నుంచి ఆ సమస్య పరిష్కారం చేసి ఆ చర్చికి స్థలాన్ని కేటాయించడం జరిగింది, ప్రభుత్వ స్థలాన్ని. దాంట్లో అత్యద్భుతమైన చర్చి నిర్మాణం జరిగి వాళ్ళ నిర్వహణ జరుగుతూ ఉంది. అదేవిధంగా పేరా రామచంద్రపురంలో చర్చి నిర్మాణానికి నిధులు కావాలి అంటే ఎమ్మెల్యే ఫండ్స్ నుంచి 10 లక్షల రూపాయలు కేటాయించి అక్కడ చర్చి నిర్మాణం చేయించడం జరిగింది. పెదరాయవరంలో చర్చి నిర్మాణానికి నిధులు కేటాయించడం జరిగింది. ఇంకా అనేక చోట్ల చర్చిలకు సంబంధించిన వివాదాలు పరిష్కరించి అన్నీ సక్రమంగా జరిగేటట్టు చేయడం జరిగింది. ఇక ముస్లిమ్స్ విషయానికి వస్తే ముస్లిమ్స్కి కుతుకులూరులో శ్మశాన వాటిక తీవ్రమైన సమస్య, గత 50 సంవత్సరాలుగా పరిష్కారం కాకుండా సమస్య ఉంది.
నేను ఇఫ్తార్ విందుకు వెళితే మొదటి సంవత్సరంలోనే 2015లోనే నా దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే ఆర్డీఓని పిలిపించి ప్రభుత్వ స్థలం ఖాళీగా ఏదుందో దాన్ని చూసి దాన్ని ముస్లింలకి శ్మశాన వాటిగా కేటాయించి ఆ గ్రామంలో హిందువులకి ముస్లింలకి ఉన్న సమస్యని మూడే మూడు రోజుల్లో పరిష్కారం చేయడం జరిగింది. అదేవిధంగా బలభద్రపురంలో ఒక సమస్య ఏర్పడింది ముస్లిమ్స్కి హిందూస్కి. అక్కడ కూడా ఏదైతే మసీదు ఉందో ఆ స్థలం మాదని హిందువులు, ఇది ఎప్పటి నుంచో మసీదుగా ఉందని వాళ్ళు తగాదా పడి పెద్ద సమస్యగా పరిణమించే నేపథ్యంలో నేను జోక్యం చేసుకుని ముస్లిమ్స్ని కన్విన్స్ చేసి వాళ్ళకి వేరే స్థలం కేటాయించి మసీదు నిర్మాణానికి ఫండ్స్ ఇచ్చి ఆ సమస్య పరిష్కారం చేస్తే ముస్లిం పెద్దలు, మత పెద్దలు, జిల్లా పెద్దలు కానీ రాష్ట్ర పెద్దలు కానీ చాలా అభినందించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పాత ఊర్లో ఏదైతే మసీదు ఉందో దానికి ఆదాయం కావాలనే ఉద్దేశంతో 15 లక్షల రూపాయలు ఇచ్చి షాపింగ్ కాంప్లెక్స్ కట్టి ప్రతి నెల ఆ మసీదుకి ఆదాయం వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పందలపాకలో కానీ అనపర్తిలో కానీ కబేళాలకు నిధులు కేటాయించడం, 13 మసీదులు ఈ నియోజకవర్గంలో ఉంటే 13 మసీదులకి ఇమాములకి మౌజంలకి జీతాలు ఇప్పించాం ఆ రోజు. ఆ విధంగా మైనారిటీలను ఆదుకోవడం జరిగింది, అటు క్రిస్టియన్స్ అయినా ఇటు ముస్లిమ్స్ అయినా. ఈ 5 సంవత్సరాల్లో సూర్యనారాయణ రెడ్డి గారు ఏం చేశారో చెప్పమని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఒక్క చర్చికి ఏదైనా ప్రయోజనం చేకూర్చారా? ఒక్క మసీదుకి ఏమైనా ప్రయోజనం చేకూర్చారా? ఇవాళ లేనిపోని మాటలు మాట్లాడే వ్యక్తి ఈయన. 1983 నుంచి కూడా నందమూరి తారక రామారావు గారి పార్టీ పెట్టిన నాటి నుంచి అనేక సందర్భాల్లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ పొత్తులో ఉన్నాయి. ఏనాడైనా మైనారిటీలపైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాడులు జరిగాయా? ఎప్పుడూ జరగలే. కనీసం 2014 నుంచి 19 వరకు కూడా భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పొత్తులో ఉన్నాయి. ఏ రోజు ఎక్కడా జరగలేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని దాడులు జరిగాయి, ఎన్ని ఇబ్బందులు పెట్టారు దళితుల్ని. సాక్షాత్తు మన నియోజకవర్గంలో సుబ్రహ్మణ్యం, వీధి సుబ్రహ్మణ్యం డ్రైవర్, గొల్లల మామిడాడకు చెందిన వ్యక్తి హత్యకు గురవడం జరిగింది. అదేవిధంగా బక్కి సీన్ ఇందాక చెప్పారు, అతను కూడా గొల్లల మామిడాడకు చెందిన వ్యక్తే. సింగంపల్లిలో జరిగిన ఇష్యూ. ఇన్ని ఈ నియోజకవర్గంలో జరిగితే ఇంకా ఆయన సమర్థించుకోవడం ఎంతవరకు సమంజసం? మీ అందరూ ఆలోచన చేయండి. మీ అందరికీ తెలియజేసేది ఒకటే, మా తండ్రి గారు 54 సంవత్సరాలు రాజకీయ చరిత్ర మా కుటుంబాన్ని.
మొట్టమొదటిగా 1970లో ఆయన గ్రామ సర్పంచ్గా ఎన్నికైనప్పుడు మా గ్రామంలో దళితులు ఉన్నది అతి తక్కువ, 200-250 ఓట్లు మాత్రమే. అయినప్పటికీ కూడా ఆయన రోజు దళిత సర్పంచ్ అనేవారు. దళితులకు అనుకూలంగా ఉన్నారు అని గ్రామస్తులు కానీ పక్క గ్రామస్తులు కానీ మాట్లాడుకునే చరిత్ర మాది. దళితులకు కానీ బలహీన వర్గాలకు కానీ అండగా నిలబడిన చరిత్ర మాది 54 సంవత్సరాల నుంచి. చరిత్ర స్పష్టంగా ఉంది. మా వ్యవహార శైలి ఏ విధంగా ఉంటుంది, మా కమిట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ప్రవర్తించామనేది. ఇవాళ ఆయన చరిత్ర కూడా ఉంది, 5 సంవత్సరాలుగా ఆయన ప్రవర్తించిన విధానం. ఇవాళ నేను అభ్యర్థిగా పోటీ చేస్తూ ఒక ఓత్ తీసుకుంటా నామినేషన్ వేసినప్పుడు, భారతదేశ సార్వభౌమాధికారిని సమగ్రతను కాపాడతాను అని, అంటే భారత రాజ్యాంగం ప్రకారం ప్రవర్తిస్తాను అని. భారత రాజ్యాంగం రాసింది ఎవరండి? అంబేద్కర్ గారు. ఇవాళ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని తొంగలో తొక్కి రాజారెడ్డి రాజ్యాంగం తీసుకొచ్చిన చరిత్ర ఎవరిదో ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇవాళ మనందరం కలిసి అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన రోజులు వచ్చాయనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రేపు నేను శాసనసభ్యుడిగా ప్రమాణం చేసినా ఇదే ప్రమాణం చేస్తా, భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతని కాపాడతానని. అంటే భారత రాజ్యాంగం ప్రకారం నేను ప్రవర్తించాల్సి వచ్చినప్పుడు లౌకికవాదానికి కట్టుబడి మాత్రమే నేను ప్రవర్తిస్తాను అనేది, అది తప్పనిసరిగా నేను ప్రవర్తిస్తాను ఆ విధంగానే, అందులో ఎటువంటి సందేహాలకి అనుమానం లేదు. మొన్న కూడా క్రిస్టియన్ మీటింగ్లో నేను పవిత్ర గ్రంథం మీద ప్రమాణం చేసి చెప్పా, లౌకికవాదానికి కట్టుబడి ఉంటాను అని. సూర్యనారాయణ రెడ్డి గారు చేసే అవాస్తవాల్ని మీ అందరూ ఖండించమని మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ, మరి ఇప్పటికే కాలాతీతమైంది, పెద్దలు ఇంకా ముగ్గురు ఉన్నారు మాట్లాడాల్సిన వాళ్ళు. మరి మీ అందరినీ సవినయంగా కోరుకునేది ఒకటే, అనుకోని పరిస్థితుల్లో, అనివార్యమైన పరిస్థితుల్లో నేను తెలుగుదేశం పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసే పరిస్థితి వచ్చింది. 42 సంవత్సరాల సుదీర్ఘమైన ప్రయాణం, అనుబంధం, ఆ అనుబంధాన్ని తెంచుకోవడానికి చాలా బాధ కలిగింది. అయినప్పటికీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు, బీజేపీ పెద్దల ఆహ్వానం మేరకు నేను భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీ అందరూ అర్థం చేసుకోండి, మీ అందరూ గ్రామాల్లో ప్రచారం చేయండి. తెలుగుదేశం, బీజేపీ, జనసేన 3 పార్టీలు ఎన్డీఏ కూటమి అభ్యర్థి నేను. గుర్తు మాత్రం కమలం. నాకు కమలం గుర్తుపైన ఓటు వేసి అనపర్తి అసెంబ్లీ అభ్యర్థిగా నాకు విజయం చేకూర్చడంలో మీ అందరూ ప్రధాన భాగస్వాములు కావాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నందమూరి తారక రామారావు గారి అమ్మాయి, పూర్వపు కేంద్ర మంత్రివర్యులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారికి కూడా కమలం గుర్తుపైన ఓటేసి ఆవిడని కూడా గెలిపించమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.